హలో అందరికీ, welcome to my channel Savitri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను చిట్టి చిట్టి పునుగులను అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీటినైతే నేను జొన్నలు, బియ్యం, మినప్పప్పు మూడు కలిపి అయితే వేసి దోశకైతే ప్రిపేర్ చేశాను. ఆ పిండితోనే నేను ఇప్పుడు ఈ చిట్టి చిట్టి పునుగులను అయితే చేసి చూపించబోతున్నాను. ఇందులోనికైతే పచ్చడి కూడా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే వచ్చింది ఈ పచ్చడి కూడా. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు మనం దోశకు ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా పిండి వేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఐదు ఆరు పచ్చిమిర్చీలు కూడా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడైతే వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలి. పిండి కానీ గట్టిగా వస్తే ఒకటి రెండు స్పూన్ల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే వాటర్ వేయకుండానే పిండి కన్సిస్టెన్సీ అయితే సరిపోయింది ఫ్రెండ్స్. నేనైతే దోశ పిండి అయితే తీసుకున్నాను కదా, అందుకని సరిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఐదారు ఎండుమిర్చి, ఐదారు పచ్చిమిర్చీలు కూడా వేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకొని కొంచెం అయితే చింతపండు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మపండు సైజు కన్నా ఇంకా చిన్నదిగా చింతపండు అయితే వేసుకొని రెండు టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడు రాళ్ళ ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని టమోటాలు బాగా మగ్గేంత వరకు అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని అయితే తీసుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసుకొని అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అయితే రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్నామంటే సరిపోతుంది. ఈ పచ్చడి అయితే ఈ పునుగుల్లో నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది. రైస్ లెగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చిట్టి చిట్టి పునుగులను అయితే వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలిపామంటే విడిపోతాయి.
ఒకటి రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసామంటే ఇవి గట్టి పడిపోతాయి. తర్వాత మనం రెండు వైపులా తిప్పుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకొని అయితే తీసుకోవాలి. మనము బియ్యంలోకి జొన్నలు కూడా కలిసి కలిపి వేసి ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవైతే ఈ విధంగా అన్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకొని అయితే తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.